Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
బహువిధ వ్యాప్తితో సాగరే సంగతం.
బహువిధ వ్యాప్తితో సాగరే సంగతం.
స్మరణతశ్చాపి ద్రాగ్ సచ్చిదానందదం.
స్మరణతశ్చాపి ద్రాక్ సచ్చిదానందదం. గంగామార్గమాశ్రయే తుంగవైభవం. గధర్మసిద్ధయే వంగగౌరవం. గంగామార్గమాశ్రయే తుంగవైభవం. గధర్మసిద్ధయే వంగగౌరవం.
స్తోత్రాలు పూర్తి అయిన తర్వాత అష్టవసువులలో ఒకడైన వసువు గంగాదేవిని ఇలా ప్రార్థించాడు. అమ్మా, మా ప్రార్థనను అంగీకరించినందుకు చాలా సంతోషం. నిజంగా నీకు ఉపకారం చేయాలని ఉంటే మేము పుట్టిన వెంటనే మమ్మల్ని గంగలో పడేశాయి. ఆ విధంగానైనా మేము భూలోకంలో ఎక్కువ కాలం ఉండే బాధను తప్పించుకుంటాం, త్వరగా మా లోకానికి చేరుకుంటాం అని ప్రార్థించారు. వారు చేసిన ఈ ప్రార్థన కూడా గంగాదేవి అంగీకరించింది. వసువుల్లారా, మీలో ఒక్క కుమారుడు మాత్రం దీర్ఘాయుష్మంతుడై వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను అన్నది. వసువులందరూ అంగీకరించి, అమ్మ, మా అందరి తేజోభాగాల నాలుగవ అంశను గ్రహించి ఎనిమిదవ వసువును వసువుకు మేము దారవస్తాం. దానితో అతడు చిరకాలం జీవించి అతడి చరిత్ర ముల్లోకాలను వ్యాపిస్తుంది అని వసువులు తెలిపారు. తర్వాత గంగాదేవి వసువులు తమ తమ స్థానాలకు చేరి భూలోకంలో అవతరించటానికి సరైన సమయం కోసం ఎదురు చూడసాగారు. కొంతకాలానికి ప్రతీప మహారాజు గంగానదీ తీరంలో తీవ్రమైన తపస్సు ప్రారంభించాడు. ఆ సమయంలో గంగాదేవి సుందర స్త్రీ రూపాన్ని ధరించి నేరుగా వచ్చి ప్రతీపుడి కుడి తొడపై కూర్చుంది. ప్రతీపుడు ధ్యానం చాలించి గంగాదేవిని నువ్వెవరు అని ప్రశ్నించాడు. అందుకు గంగ, నేను జాన్గు మహర్షి కూతుర్ని.
నువ్వు ఇంద్రుడితో సమానంగా ఉన్నావు, నన్ను పెళ్లి చేసుకో అని కోరింది. ప్రతీపుడు ఇలా అన్నాడు, ఓ జాహ్నవి, ఒడిలో కుడిభాగం కొడుకులకు కోడళ్లకు మాత్రమే ఉపయోగపడేది, అది ధర్మాసనం. భార్యలు ఎడమ తొడపైనే కూర్చోవాలి. కాని నువ్వు అలా చేయలేదు. అందువల్ల నువ్వు నా పుత్రుడికే భార్య కావలసి ఉన్నది. నేను అధర్మ మార్గంలో నడవలేను. నా కోరిక మన్నించి నా కొడుకైన శంతనుడికి నువ్వు భార్యవు కాగలవు అన్నాడు. గంగా అందుకు అంగీ అంగీకరించింది. ఇది జరిగిన కొంతకాలానికి ప్రతీపుడు రాజ్యాన్ని శంతనుడికి అప్పగించి తపస్సుకై అడవులకు వెళ్ళిపోయాడు. శంతనుడు రాజై చక్కగా పాలిస్తూ ఒకసారి వేటకై గంగా తీరాన్ని చేరాడు. గంగా తీరంలో శంతనుడికి ఒక దివ్య సుందరి కనిపించింది. శంతనుడు ఆమె సౌందర్యానికి ముగ్ధుడై ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. ఆమెకు శంతనుడి మనస్సు అర్థమై దగ్గరకు వచ్చి, రాజా, నీ కోరిక నాకు అర్థమైంది. నువ్వు సంకల్పించినట్టుగానే నేను నీకు భార్యనవుతాను. అయితే నేనేది చేసినా నువ్వు వారించకూడదు. శుభమైన అశుభమైన నేను చేసిన దానిని నువ్వు అంగీకరించే తీరాలి. కఠినమైన మాటలాడి నన్నెప్పుడూ నొప్పించరాదు. ఈ విషయాలన్నీ వ్యతిరేకంగా నడుచుకుంటే అకస్మాత్తు మరుక్షణంలోనే నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని చెప్పింది. శంతనుడు గంగా చెప్పినటువంటి అన్ని మాటలకు సరేనన్నాడు. షరతులన్నిటికీ ఒప్పుకున్నాడు, అన్ని షరతులు కాని. వెంటనే వారికి వివాహం జరిగింది. కాలం ఆగదు కదా, సంవత్సరాలు క్షణాల్లాగా గడిచిపోయాయి. గంగాదేవికి ఏడుగురు పుత్రులు పుట్టారు. పుట్టి పుట్టగానే గంగ ఆ పసికందుల్ని తీసుకువెళ్ళి గంగలో నదిలో పడేసింది. పైగా, ఓ రాజా, మీకు మంచి జరగాలనే నేను ఇలా చేస్తున్నాను అని చెప్పింది. చంద్రుడు ఏమైనా అంటే విడిచి వెళ్ళిపోతుందేమో అని భయంతో ఏమీ మాట్లాడలేక లోలోపలే కుమిలి కృశించిపోయాడు. తర్వాత కొంతకాలానికి ఎనిమిదవ కొడుకు పుట్టాడు. గంగాదేవి ఆ పిల్లవాణ్ణి తీసుకుని గంగవైపు అడుగులు వేయసాగింది. గంగలో పడేయబోయింది. ఆ దృశ్యాన్ని చూసి శంతనుడు సహించలేకపోయాడు.
ఆమెకు అడ్డం పడి, అసలు నువ్వెవరివి? ఎందుకింత ఘోరాలు చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు? పుట్టిన ఏడుగురు పసిపిల్లలను గంగపాలు చేశావు. ఇప్పుడు ఈ ఈ పా ఏ పాపము తెలియనటువంటి పసిగుడ్డును కూడా చంపాలని చూస్తున్నావు. చంపడానికి నీకు మనస్సు ఎలా వచ్చింది అని చాలా కోపంగా మాట్లాడాడు. ఆమె ఏమీ చెక్క చెదరకుండా నవ్వుతూ ఇలా అంది, ఓ మహారాజా, నేను మీ మాటను జవదాటి ఎప్పుడు ఈ పిల్లవాడిని చంపాలనుకోవటం లేదు. ఇప్పుడు నేను చంపాలనుకోలేదు. ఈ రోజు నుంచి మీరు మంచి పుత్రులను కన్నవారిలో మొదటి వారవుతారు. ఇక నా సంగతికొస్తే మన ఒప్పంద ప్రకారం నాకు మీ సన్నిధిలో ఉండే కాలం పూర్తి అయిపోయింది. మీరు మన నియమాన్ని ఉల్లంఘించి నా వివరాలు అడిగారు కదా, చెబుతున్నాను వినండి. నేను జాహ్నవీదేవిని, మహామునింద్రులు నిత్యము సేవించే గంగాదేవిని. నేను సామాన్యురాలిని కాదు. ఒక దేవకార్యార్థమే కొంతకాలం నీతో కలిసి ఉండవలసి వచ్చింది. ఇది ఒక దేవుడి కార్యం కోసం. ఈ క్షణంతో మన సాంగత్యం పూర్తి అయిపోయింది. వశిష్ఠ మహర్షి శాపం వల్ల అష్టవసువులు భూలోకంలో జన్మించవలసి వచ్చింది. ఈ లోకంలో నీకు తప్ప వేరెవరికీ వసువులకు తండ్రి కాగల అర్హత లేదు. నీకయింది నీ యోగం. నువ్వు నీ పూర్వం జ్ఞాపకం చేసుకో, వైకుంఠానికే వెళ్ళేవాడివి అనే విధంగా ఇప్పుడు చెప్పదు, మనం అది జ్ఞాపకం చేసుకుందాం. తల్లి అయ్యేటువంటి మహత్వం నాకు తప్ప మరెవరికీ లేదు. వసువులకి తల్లి అయ్యే యోగం నాకు నీకే దక్కింది ఆ పిల్లలకి. అందువల్ల నేను ఈ శ్రీరూపాన్ని ధరించి వచ్చాను. వసువులకు తండ్రివైన నీకు అక్షయ పుణ్యలోకాలు కలుగుతాయి. వసువుల కోరిక మేరకే నేను ఇన్ని రోజులు వారిని గంగలో పడేస్తూ వచ్చాను. వాళ్ళు కోరుకున్నారు కాబట్టి చేశా. చివరి కొడుకు మాత్రం దీర్ఘాయుష్మంతుడు కావాలని కోరుకున్నాను. ఇది నేను కోరుకున్నా. వాడే ఈ పిల్లవాడు. వసువులకు శాప విమోచనం కలిగింది. మీకు ఇక అంతా మంచే జరుగుతుంది. నేను ఇక దేవలోకానికి వెళ్ళిపోతున్నాను. ఈ పిల్లవాడికి కొంత వయస్సు వచ్చే వరకు నా దగ్గరే పెరుగుతాడు అని శంతనుడు నచ్చజెప్పి పిల్లవాడిని తీసుకొని వెళ్ళిపోయింది.
తర్వాత గంగామాత ఆ పిల్లవాడికి దేవవ్రతుడని నామకరణం చేసింది. ఇది భీష్ముడి అసలు పేరు. గంగ పుత్రుడవ్వటం వల్ల గాంగేయుడు అని, శంతన కుమారుడవ్వటం వల్ల శాంతనుడు అని కూడా భీష్ముడి పేర్లొచ్చాయి. గంగాదేవి దేవపుత్రుణ్ణి విద్యాభ్యాసానికై వశిష్ఠ మహర్షి దగ్గర చేర్చింది. దేవవ్రతుడు ఆయన వద్ద చతుర్వేదాలను అధ్యయనం చేశాడు. విద్య పూర్తి అయిన తర్వాత వశిష్ఠుడు భీష్ముణ్ణి బృహస్పతితోనూ శుక్రాచార్యుడితోనూ సమానుణ్ణి అయ్యా అయ్యావని ఆశీర్వదించాడు. అంత గొప్పవాడయ్యావు భీష్ముడా అని భీష్ముడికి ఆశీర్వదించాడు. తర్వాత దేవవ్రతుడు అంటే ఆ భీష్ముడు కాలేదు అప్పుడు, దేవవ్రతుడు. ఈ దేవవ్రతుడు పరశురాముడి వద్ద పూర్తి ధనుర్వేదాన్ని అభ్యసించాడు. ఒకవైపు ధనుర్వేదంలో నైపుణ్యాన్ని సంపాదిస్తూ గంగాదేవి వద్ద భక్తితత్వాలను తెలుసుకున్నాడు. ఆత్మజ్ఞానంలో సనకాది మహర్షులతో సమానుడు అయ్యాడు. ఇటు గంగా వియోగ దుఃఖంతో రాజ్యం చేరిన శంతనుడు రాజ్యకార్యాన్ని చక్కగా నిర్వహించాడు. చతుస్సాగర పర్యంతమైన భూమిని జయించి చక్రవర్తి అయ్యాడు. ఒకనాడు శంతనుడు వేటాడుతూ గంగా తీరాన్ని చేరాడు. ఆయనకు తన వియోగ దుఃఖంతో గంగానది చిక్కుపోయినట్లుగా కనిపించింది. దుఃఖిస్తూ ముందుకు సాగాడు. కొంత దూరం పోయేసరికి ముద్దులొలికే ఒక పిల్లవాడు నూనుగు మీసాలతో, చిన్న చిన్న మీసాలతో కనిపించాడు. ఆ పిల్లవాడు ధనుర్వేదాన్ని అభ్యాసం చేస్తూ బాణాలతో ప్రవాహ మధ్యలో వంతెన కడుతూ కనిపించాడు. ప్రవాహానికి వంతెన. శంతనుడికి ఆ పిల్లవాడిని చూడగానే ఏదో తెలియని ఆత్మీయత ఏర్పడింది. పుట్టినప్పుడే తప్ప తరువాత చూడలేదు. ఆ పిల్లవాడిని పోల్చుకోలేకపోయాడు, ఎవరు ఏమిటి అని. అంతలోనే దివ్యాలంకారాలను ధరించినటువంటి ఒక స్త్రీ ఆ పిల్లవాడి చేయి పట్టుకొని శంతనుడి దగ్గరకు వచ్చింది. ఆమె గంగాదేవి అని శంతనుడు గుర్తించాడు. గంగా చెప్తున్నది ఆ పిల్లవాడిని గురించి చెప్తూ అతడి బుద్ధి కుశలతను గురించి చాలా చెప్పి, ఇక నుంచి ఈ పిల్లవాడిని మీరే సంరక్షించుకోవాలని ఆ పిల్లవాడిని శంతనుడికి అప్పగించింది. శంతనుడు దేవవ్రతుడని రాజ్యానికి పిలుచుకొనొచ్చి కొంతకాలానికి ఒక శుభముహూర్తంలో మహావైభవంగా యువరాజ పట్టాభిషేకం చేశాడు. అనంతరం నాలుగు సంవత్సరాలు గడిచిన తరువాత శంతనుడు వేటకై యమునా తీరంలో సంచరిస్తూ ఉండగా అపూర్వమైన సుగంధ పరిమళం ఆ చుట్టుపక్కల కమ్ముకొంది.
ఆహా, ఎంత అద్భుతమైన వాసన! అదే మహాభారతం పుట్టడానికి వాసన. ఆహా, ఎంత అద్భుతమైన వాసన, ఎక్కడి నుంచి వస్తుందా అని అటూ ఇటూ చూడగా శంతనుడికి పడవ నడుపుతూ ఒక సుందర స్త్రీ కనిపించింది. ఆమె వద్ద నుండే ఈ సుగంధం వస్తుందని తెలుసుకున్న శంతనుడు ఆమెను సమీపించి, ఓ సుందరి, నువ్వెవరు? నీ తండ్రి ఎవరు? నువ్వు ఎంతో సుకుమారివి. నువ్వు ఇలా కాదు ఎవరూ కానీ అడగచ్చు, కానీ ఈ వాసన ఏమిటని అడుగుతున్నాడే, ఏం చేసేది? వాసన చాలా ముఖ్యమైంది ఆయనకి. ఓ పోన్లేండి, నువ్వు ఇలా పడవ నడుపుతూ ఉంటే నా మనస్సు తరుక్కుపోతుంది. ఇప్పుడిప్పుడే చూసింది, అప్పుడే తరుక్కుపోయింది. ఈయనకి అప్పుడే చూశాడు, అప్పుడే తరుక్కుపోయింది. ఏదో కొన్ని ఒక గంట సేపు అయినా చూసిందంటే ఏదో తరకపోతుందంటే అనుకోవచ్చు. చూస్తూ చూస్తూ ఉండగానే ఏదో అయ్యో నువ్వు పడవ నడుపుతున్నావు తరుక్కుపోతుంది నా మనసు అనేశాడు. కొంచెం నీ గురించి చెప్పు అని అడిగాడు. నువ్వు ఇలా పడవ నడుపుతూ ఉంటే నా మనస్సు తరుక్కుపోతుంది. ఇప్పుడిప్పుడే చూసింది, అప్పుడే తరుక్కుపోయింది. ఈయనకి అప్పుడే చూశాడు, అప్పుడే తరుక్కుపోయింది. ఏదో కొన్ని ఒక గంట సేపు అయినా చూసిందంటే ఏదో తరకపోతుందంటే అనుకోవచ్చు. చూస్తూ చూస్తూ ఉండగానే ఏదో అయ్యో నువ్వు పడవ నడుపుతున్నావు తరుక్కుపోతుంది నా మనసు అనేశాడు. కొంచెం నీ గురించి చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్ల నవ్వుతూ, రాజా, నేను దాశరాజు పుత్రికను, నా పేరు సత్యవతి. నేను తీర్థయాత్రలకు వెళ్లేవారిని ఈ విధంగా నదీ దాటిస్తూ ఉంటానంది. శంతనుడు ఆ క్షణంలో సత్యవతిని వివాహం చేసుకోవాలని సంక అప్పటికే సంకల్పించి రాజ్యానికి వెళ్ళాడు. ఒక మంచి రోజున దాశరాజు ఇంటికి వెళ్ళి, ఓ దాశరాజా, నీ కూతురైన సత్యవతిని నాకిచ్చి పెళ్లి చేయని అడిగి కోరాడు. సడన్గా, మహారాజు కదా. అందుకు దాశరాజు నిట్టూర్పు విడిచి, ఆయన కూడా ఒక చిన్న రాజే అక్కడికి, చేపల రాజు. అందుకు దాశరాజు నిట్టూర్పు విడిచి మనస్సులో ఉండేటువంటి చెప్తున్నాడు, ఓ శంతన మహారాజా, మీ వంటి రాజులు వచ్చి తన కూతురు నిమ్మని అడగటం ఏ తండ్రికైనా పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది, నిజమే. నేను అలాగే సంతోషిస్తున్నాను. అయితే నాదొక చిన్న కోరిక ఉంది, దాన్ని తీరుస్తానంటే మీ పెళ్లి జరిపించడానికి నాకే అభ్యంతరం లేదన్నాడు. ఏమిటో సర షరతు పెడుతున్నాడు. ఆ షరతు ఏమిటి? అందుకు శంతనుడు, అలాగే నువ్వు అడిగేది ఉచితమైనదైతే నేను తప్పకుండా దానిని అంగీకరిస్తాను. అయితే ముందు నీ కోరికను విన్న తరువాతే మాట ఇస్తానన్నాడు.
దాసుడు కాసేపు ఆలోచించి ఇలా చెప్పాడు. ఓ రాజా, ఈ వివాహం వల్ల నా కూతురికి పుట్టిన పిల్లవాడే నీ తర్వాత రాజు కావాలి. ఇంతకన్నా నేను కోరేది ఏమీ లేదు అన్నాడు. పైకి అమాయకంగా ఉన్న ఆ మాటలలోని అంతరార్థాన్ని తెలుసుకున్న శంతనుడు నిర్ఘాంతపోయి, నేను నీ కోరికను అంగీకరించను అని రాజ్యానికి వెళ్ళాడు. ఎట్లా అంగీకరిస్తాడు? సడన్గా అంత కోరిక? అక్కడున్నాడు కదా కొడుకు, యువరాజు పట్టాభిషేకం వేరే చేశాడు గంగాకుమారుడికి. ఏం చేస్తాడు? మాట ఇవ్వలేకపోయాడు, వచ్చేశాడు. అప్పుడు ఇదంతా దగ్గర ఉండి చూస్తున్నటువంటి మంత్రులు రాజుగారి పుత్రప్రేమకు చాలా సంతోషించారు. చూశారా, గంగాపుత్రుడు అంటే ఎంత ఆశ, ఒప్పుకోలేదే. రాజుగారితో రాజ్యానికి కూడా వాళ్ళు వెళ్ళి వెళ్ళారు ఈ మంత్రులంతా. శంతనుడు రాజ్యానికైతే తిరిగి వచ్చాడు, కానీ సత్యవతి జ్ఞాపకాలతో మునిగిపోయాడు. రోజురోజుకి కృషించిపోసాగాడు. పితృభక్తికి పెట్టిన పేరే దేవవ్రతుడు. అతడు తండ్రి అవస్థను ఒక కంట గమనిస్తూ ఉన్నాడు. అతడికి తండ్రి ముఖంలో పూర్వపు సంతోషం కనిపించడం లేదు, ఉత్సాహము కనిపించడం లేదు. దేవవ్రతుడు శంతనుడి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. సర్వతో భవతః క్షేమం, సర్వతో భవతః క్షేమం విధేయాః సర్వపార్థివాః, విధేయాః సర్వపార్థివాః వ్యాధిమిచ్ఛామి తే జ్ఞాతుం, వ్యాధిమిచ్ఛామి తే జ్ఞాతుం ప్రతికూర్యాం హి తత్ర వై, ప్రతికూర్యాం హి తత్ర వై. తండ్రి, మీరెందుకు ఇలా చింతాక్రాంతులై కృషి కృషిస్తూ కనిపిస్తున్నారు? నాతో కూడా ఈ మధ్య సరిగ్గా మాట్లాడటం లేదు. మీ చింతకు కారణం తెలియజేయండి. నేను మీ బాధ తొలగటానికి ఏం చేయాలో అది చేస్తానన్నాడు. శంతనుడు తనలో తాను ఆలోచించుకొని కాసేపటికి, నాయనా దేవవ్రత, నువ్వు అన్నది నిజమే. కొడుకు ఒక్కడే ఉన్నా లేనట్టే అని ధర్మశాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఏదో ఒకటి ఎక్కడ లేని ధర్మశాస్త్రం పెట్టాడు అంటే ఇద్దరు ముగ్గురు కొడుకులు కావాలని అర్థం. అక్కడ ఈ భరత వంశానికంతా నువ్వు ఒక్కడవే ఆధారంగా ఉన్నావు. డైరెక్ట్గా చెప్పచ్చు కదా. మానవ మానవుల ఉనికి అశాశ్వతమైనది. ఓహో, ఒక్కడివే అయినా నువ్వు నాకు వంద మందితో సమానమయ్యా అని పొగుడుతున్నాడు. పొగుడుతున్నాడో దుఃఖిస్తున్నాడో లేక పీఠిక వేస్తున్నాడో తెలియటం లేదు. అయితే నువ్వు శస్త్రాస్త్రాలతో అరితేరిన వాడివి. నువ్వు నిత్యము శత్రువులపై యుద్ధం చేయాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటావు. ఇటువంటి మహా సాహసివైన నీకు ఎప్పుడు ఏ కీడు వచ్చి పడుతుందో అని నేను భయపడుతున్నాను. అంతేగాని వ్యర్థంగా వివాహం చేసుకోవాలని నేను ఎప్పుడు ఇలా ఎప్పుడూ అనుకోలేదు. నీకేదైనా జరిగితే ఈ భరతవంశం విచ్ఛిన్నమైపోతుందనేటువంటి బాధపడుతున్నాను. ఇదే నా మనస్తాపానికి కారణం అన్నాడు. అంటే నువ్వు పెళ్లి చేసుకో అని అర్థం అని అన్నాడు శంతనుడు. ఈ మాటలు విన్న దేవవ్రతుడు, నాన్నగారు, త్వరలో మీకు మనశ్శాంతిని చేకూర్చి పెడతాను నేను అని వినయంగా నమస్కరించి బయటకు వచ్చేశాడు. ఇది రెండు అర్థాలు కూడా ఉన్నాయి. నువ్వు పెళ్లి చేసుకొని నేను ఇంకో కొడుకుని కంటే బాగుండు అనే విధంగా ఇంకోటి. దేవవ్రతుడు చాలా మేధావి, ఆయనకేం తెలీదా? ఇండైరెక్ట్ మాటలు బాగా తెలుసు. ఏం జరిగి ఉంటుందో ఆలోచించి తెలుసుకున్నాడు. ఎందుకైనా మంచిదని డబుల్ మీనింగ్ ఎందుకు వచ్చింది మా నాన్నకి, మంత్రుల్ని సంప్రదించి మంత్రుల ద్వారా రాజుగారు సత్యవతి మీద మనసు పారేసుకున్నాడని తెలుసుకుని వెంటనే రథమెక్కి కొంతమంది సామంతరాజులను మంత్రులను వెంటబెట్టుకుని సరాసరి దాసరాజు ఇంటికి వెళ్ళాడు. దాసుడు దేవవ్రతుడిని సత్కరించి గౌరవించాడు. కుశల ప్రశ్నలైన తర్వాత దేవవ్రతుడు తన తండ్రికి సత్యవతీ దేవినిచ్చి వివాహం చేయాలని కోరాడు. అంటే నాన్నగారి పెళ్లికి వచ్చాడు ఈయన. ఏవో నీ కూతుర్నిచ్చి మా నాన్నకు పెళ్లి చేయవయ్యా అని వచ్చాడు. అప్పుడు దాసుడు, ఓ యువరాజా, నీలాంటి సత్పురుషుడు ఉన్నప్పుడు శంతన మహారాజుకు ఎలాంటి లోపము కలగదు. నీవల్ల ఆ మహారాజు మంచి సంతానవంతుడయ్యాడు. నీతో బాంధవ్యం చేయి దాటిపోతే దేవేంద్రుడైనా బాధపడతాడు కదా. సత్యవతి ఉపరిచరవసుడనే రాజర్షి కూతురు. ఆమెను నేనెంతో ప్రేమగా పెంచుకున్నాను. నా కూతురును శంతనుడికే ఇచ్చి వివాహం చెయ్యమని ఉపరిచరవసువు నాతో చెప్పి ఉన్నాడు.
నేను ఆ ప్రకారమే చేస్తాను. ఒకసారి దేవల మహర్షి మనం పెళ్లి చేసుకుంటానని వచ్చాడు. నేనప్పుడు కాదనటానికి కూడా కారణం ఇదే. ఓ రాజకుమార, చిన్నప్పటి నుంచి ఈ పిల్లను ఎంతో గారాబంగా పెంచుకున్నాను. కాబట్టి ఇప్పుడు మమకారంతో ఒక మాట నేను చెప్తున్నాను చూడు. ఈ పిల్లను చాలా గారాబంగా చూసుకుంటూ ఇప్పుడు నువ్వు సావధానంగా విను నేను చెప్పేది. సత్యవతికి పుట్టబోయే పుత్రుడే యువరాజు కావాలి. అలా అయితే సత్యవతిని మీ తండ్రికిచ్చి వివాహం చేయటానికి నాకే అభ్యంతరం లేదు అన్నాడు. ఆ మాట విని ధర్మజ్ఞుడైన దేవవ్రతుడు గంభీర స్వరంతో, ఓ దాశరాజా, మంత్రి సామంతులారా, అందుకే వాళ్ళందరినీ ఇంటబెట్టుకొచ్చాడు. సామంతులు ఉన్నారు చాలామంది, వేర్వేరు రాజులు. మీరందరూ నా శపథాన్ని శ్రద్ధగా వినండి. నా తండ్రి కోరిక నెరవేరటానికి నేను కఠోరమైన దీక్షను వహిస్తున్నాను. ఇకపై సత్యవతీదేవి గర్భంలో జన్మించిన వాడే కౌరవ సామ్రాజ్యాన్ని పరిపాలించటానికి అర్హుడవుతాడు అని శపథం చేశాడు. దాసుడు, మంత్రులు, సామంతులు అందరూ ఆ దేవవ్రతుడిని పితృభక్తికి చూసి ఆనందించి వాళ్ళంతా ప్రశంసించారు. దాసుడు కొద్దిగా నవ్వాడు. కానీ సందేహం ఇంకా తొలగకపోవటంతో పూర్తిగా నవ్వలేక దేవవ్రతుడిని ఇలా అడిగాడు. ఓ దేవవ్రత, నువ్వు ధర్మవేత్తవు, అందుకే నీ అనన్యమైనటువంటి పితృభక్తిని, స్వార్థత్యాగాన్ని చూపించావు. అయితే మున్ముందు నీకు పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు. వారు నువ్వు చేసిన ఈ ప్రతిజ్ఞను పాటించకపోవచ్చు కదా. ఈ సందేహమే నా హృదయాన్ని పీడిస్తుంది అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు మేఘగంభీర స్వరంతో దాసుడికి ఈ విధంగా సంశయ పరిహారం చేశాడు. దాశరాజా విను, ఓ రాజులారా మీరు వినండి, పంచభూతాలారా, సూర్యచంద్రులారా మీరు కూడా వినండి. రాజ్యం తావత్ పూర్వమేవ మయా త్యక్తం నరాధిపాహ. రాజ్యాన్ని నేను ఇదివరకే విడిచిపెట్టేశాను. అద్య ప్రభృతి మే దాశ, అద్య ప్రభృతి మే దాశ బ్రహ్మచర్యం భవిష్యతి, బ్రహ్మచర్యం భవిష్యతి. రాజ్యాన్ని విడిచిపెట్టిన నేను నా సంతాన విషయంలో ఒక నిరంతర నియమాన్ని అవలంబించబోతున్నాను. ఇక నేను ఈ క్షణం నుంచి ఆ జన్మాంతం వరకు కూడా బ్రహ్మచర్యాన్ని వహిస్తాను. అపుత్రస్యాపి మే లోక అపుత్రస్యాపి మే లోక భవిష్యతి అక్షయాదివి. పుత్రులు లేని వారికి అక్షయ పుణ్యలోకాలు లభించవని సంశయిస్తారేమో. పిల్లలు లేకపోయినా నాకు అక్షయ పుణ్యలోకాలు సిద్ధిస్తాయి, నాకు తెలుసు. ఈ నా సత్యప్రతిజ్ఞను ఇక తిరుగులేదు సత్యప్రతిజ్ఞకు. ఇకనైనా మా తండ్రి గారి కోరిక నెరవేరుతుందని భావిస్తున్నాను అని భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. ఆ పూర్వ పి పితృభక్తికి సంతోషించిన అపూర్వమైనటువంటి సంతోషించిన దేవతలు, దివ్యపురుషులు, అప్సరసలు అంతరిక్షం నుండి దేవవ్రతుడిపై పుష్పవృష్టి కురిపించారు. అభ్యవర్షంత కుసుమైః అభ్యవర్షంత కుసుమైః భీష్మో యమితి చాబ్రువన్ భీష్మోయమితి చాబ్రువన్ అని పుష్పవృష్టి కురిపించిన దేవతలు దేవవ్రతుడి అనన్య సాధనమైన ఈ భీషణ ప్రతిజ్ఞకు సంతోషించి ఈనాటి నుండి ఈ దేవవ్రతుడు భీష్ముడని పిలువబడతాడని పలికారు. దాశరథ భీష్ముడి ప్రతిజ్ఞకు చాలా సంతోషించి సత్యవతిని శంతనుడికి ఇవ్వటానికి అంగీకరించాడు. భీష్ముడు ఆమె దగ్గరికి వెళ్ళి వినయంగా చేతులు జోడించి, తల్లి, ఇక నీ వల్లే మా కౌరవ వంశం వృద్ధి చెందుతుంది. తల్లి, రథమెక్కు తల్లి, అమ్మ చిన్నమ్మ తల్లి, హస్తినాపురానికి వెళదాము తల్లి, రాండి. సత్యవతీదేవిని తీసుకుని భీష్ముడు హస్తినాపురానికి చేరాడు. భీష్ముడు చేరిన భీషణ ప్రతిజ్ఞను విని పురప్రజలకు భీష్ముణ్ణి ఎలా మెచ్చుకోవాలో తెలియలేదు. భీష్ముడు తండ్రి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. శంతన మహారాజు భీష్ముడి ప్రగాఢమైన పితృభక్తికి సంతోషించి దగ్గరకు తీసుకొని ముద్దాడి, భీష్మ, నీ కఠోర నియమాన్ని విని చాలా సంతోషించాను. నీకు స్వచ్ఛంద మరణాన్ని అనుగ్రహిస్తున్నాను. దీనితో నీ అనుమతి లేకుండా మృత్యుదేవత కూడా నీ దగ్గరకు రాలేదు. నువ్వు కోరుకున్నప్పుడు శరీరాన్ని విడిచిపెట్టవచ్చు అని వరాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఆయన కూడా చాలా పెద్ద తపస్వి కదా. భీష్ముడు ఆ వరానికి ఎంతో ఆనందించి తండ్రికి నమస్కరించాడు. తర్వాత సత్యవతి శంతనుల వివాహం జరిగింది. మహాభక్తుడైన భీష్ముడు ఈ విధంగా ఎన్నో సంవత్సరాలు సాధన చేసి మహాయోగులు సంపాదించే బ్రహ్మచర్యాన్ని ఒక మాటతో సిద్ధి చేసుకున్నాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
శంతనుడి వివాహమైన కొంతకాలానికి ఆయనకు చిత్రాంగద, విచిత్ర వీరులు అనే ఇద్దరు పుత్రులు పుట్టారు. యువకులు కాకముందే శంతనుడు దేహాన్ని చాలించాడు. భీష్ముడు యథావిధిగా అంత్యక్రియలు చేసి చిత్రాంగదుడికి సామ్రాజ్య పట్టాభిషేకం జరిపించాడు పెద్దవాడికి. తర్వాత కొంతకాలానికి అహంకారి అయినటువంటి చిత్రాంగదుడు అతడి పేరే గల గంధర్వుడి చేతిలో మరణించాడు. ఆ చిత్రాంగదుడు కొన్ని రోజులు మాత్రమే రాజ్యాన్ని పరిపాలిస్తూ తర్వాత గంధర్వుడి చేతిలో మరణించాడు.
For more videos like this, subscribe Big T V channel.